పరంతు పో అంటే ఎగిరిపో, ఇంగ్లీష్లో ఫ్లై అవే అని అర్థం. 2 hours 10 minutes run time ఉంటుంది. ఈరోజు జియో హాట్స్టార్ OTT Tamil నుండి తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేశారు. ఇబ్బంది పెట్టే సీన్స్ ఏం లేవు, ఫ్యామిలీతో సరదాగా చూడొచ్చు. ఇది ఒక సింపుల్ స్టోరీ. శారీస్ బిజినెస్ చేసే మదర్, ఈఎంఐ కట్టలేక తక్కువ సంపాదించే ఫాదర్, అల్లరి చేసే సన్, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్తో బయట ఎలా పడతారు, ఈఎంఐ నుంచి తప్పించుకోవడానికి ఏమేం చేశారనేది ఈ స్టోరీ. ఇది ఒక రోడ్ ట్రిప్లో వాళ్ళు ఎలా సెల్ఫ్ రియలైజ్ అవుతారు అండ్ లైఫ్ని ఎలా సరి చేసుకుంటారు. ఇక ఇందులో ఫాదర్ సన్ బాండింగ్, సన్ చేసే అల్లరి పనులకి ఫాదర్ ఎలా కంట్రోల్ చేశాడు, వాళ్ళిద్దరు రోడ్ ట్రిప్లో జరిగే సన్నివేశాలు, పిల్లోడు చేసే అల్లరి పనులు పర్వాలేదనిపిస్తుంది. ఎమోషన్స్కి హెవీగా స్కోప్ ఇచ్చే చాలా సిచ్యుయేషన్స్ ఉన్నాయి. Finally it is a feel good and time pass fun ride movie. నా రేటింగ్ వచ్చేసరికి 2.75/5. Thank you.